జమిలీ ఎన్నికలతోనే దేశ ప్రగతి సాధ్యం అంటున్న పవన్ కళ్యాణ్. జమిలీ ఎన్నికలతో దేశ ప్రగతి సాధ్యమని, ఇది భారత జీడీపీ కోతమిచ్చే విధానమని A P deputy C M Pawan Kalyan పేర్కొన్నారు. ఒకే దేశం ఒకే ఎన్నిక అనే అంశంపై చెన్నైలో జరిగిన సదస్సులో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ, ఒకే దేశం ఒకే ఎన్నికను కరుణానిధి కోరుకున్నారు. ఆయన నిర్ణయాన్ని స్టాలిన్ వ్యతిరేకిస్తే ఎలా అని ప్రశ్నించారు. జమిలీపై ప్రతిపక్షాల తప్పుడు ప్రచారమని, అవసరమైతే తమిళనాడు ఎన్నికల ప్రచారం చేసేందుకు తాను సిద్ధంగా ఉన్నానని పేర్కొన్నారు. ఈసారి ఇక్కడ ఎన్డీఏ కూటమిదే విజయమని జోస్యం చెప్పారు. ఐదేళ్లలో ఎనిమిది వందల రోజులు ఎన్నికలకే సరిపోవడంతో అభివృద్ధి వెనక్కి వెళ్లిపోతోందని, ఇది ప్రజల జీవితాలపై తీవ్రమైన ప్రభావం చూపుతుందని అన్నారు. జమిలీ ఎన్నికలు వస్తే ఈ పరిస్థితి ఉండదన్నారు. ఒక్క తమిళనాడు రాష్ట్రాన్ని ఉదాహరణగా తీసుకుంటే రెండు వేల ఇరవై ఒకటిలో అసెంబ్లీ ఎన్నికలు, రెండు వేల ఇరవై రెండులో స్థానిక ఎన్నికలు, రెండు వేల ఇరవై నాలుగులో లోక్సభ ఎన్నికలు జరిగాయి. ఈ తరహా ఎన్నికలతో పరిపాలన పక్కదారి పడుతోందని పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు.